హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో అయితే ముందు పెట్టాం కదా ఒక వీడియో హౌస్ cleaning అనేసి, దానికి కంటిన్యూషన్ అనమాట. మా ఇంట్లో అయితే చీపురు కట్టలు అయిపోయాయి అనమాట. మా నాన్నమ్మ ఉన్నప్పుడు చాలా చీపురు కట్టలు నేను మా నాన్నమ్మ వెళ్ళి కోసుకొని వచ్చేవాళ్ళం. సో తర్వాత కొన్ని రోజులు ఇంకా అవి వాడేసాం కాబట్టి మొత్తం అయిపోయాయి. అందుకే ఒక పది కట్టలు అయితే వేరే వాళ్ళ దగ్గర కొన్నానమాట. ఒక కట్ట వచ్చి ఇరవై రూపాయలు. చూడండి ఎంత సన్న సన్నగా కట్టారో. ముందైతే చాలా లావుగా కట్టేవాళ్ళు, పిడికిలు నిండా కట్టేవాళ్ళు. ఇప్పుడు ఇంకా చాలా తక్కువ కట్టారనమాట. సో ఈ కట్ట వచ్చి ఇరవై రూపాయలు. టౌన్ ఏరియాస్ అయితే ముప్పై ముప్పై ఐదు కూడా అమ్ముతారనమాట. సో పల్లెటూరు కాబట్టి ముప్పై ఇరవై రూపాయలకే ఇచ్చారు. ఇవి కట్టేసి పైన అయితే పెట్టేశాను అనమాట. సో మా అమ్మ ఉన్నప్పుడు చాలా ఎక్కువగా చీపురు కట్టలు అయితే కోసుకొని వచ్చేదంట. సో మా ఊర్లో అందరూ చెప్పేవాళ్ళు అనమాట. మా అమ్మే బయట ఎత్తుకొని వెళ్ళి అమ్మేసి తర్వాత ఆ డబ్బులతో బిందెలు ఏదో ఒక ఇంట్లో కావాల్సిన సామాన్లు అట్లా కొనుక్కొని వచ్చేదంట. చీపురు కట్టలు అమ్మేదానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని కూడా తీసుకుని వెళ్ళేదంట. అంటే మేము చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మమ్మల్ని మమ్మల్ని ఎత్తుకొని ఆ చీపురు కట్టలు నెత్తి మీద పెట్టుకొని మళ్ళీ టౌన్ కి వెళ్ళి అమ్ముకొని వచ్చి ఏమన్నా ఆ డబ్బులతో ఏమైనా వస్తువులు కూడా కొనుక్కొని వచ్చేది అంటూ ఉంటారు. సో అది నాకు బాగా గుర్తుందన్నమాట. ఈ చీపురు కట్టలు ఇట్లా కొన్నప్పుడు, లేదు ఈ చీపురు కట్టలకి ఎప్పుడైనా మేము కోయడానికి పోయినప్పుడు సో అవి గుర్తొస్తూ ఉంటుంది అనమాట, మా అమ్మ ఇట్లా చేసేవాళ్ళు అనేసి. సో బాగా పని చేసేదంట మా అమ్మ అయితే, ఇంట్లో ఖాళీగా లేకుండా ఏదో ఒక పని చేస్తూ ఉండేదన్నమాట. అంత కష్టపడి చేసి ఏం లాభం, మమ్మల్ని అయితే అనాథలుగా చేసి వెళ్ళిపోయారు ఇద్దరు కూడా. సో అప్పుడు కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు ఇలా చేసింది మా అమ్మ ఆలోచించకుండా, కనీసం మా గురించి అయినా ఆలోచించవచ్చు కదా అనిపించింది. సో ఇంకేం చేయలేం, మన తలరాత అనుకొని ఇంక వదిలేయాలి. ఇక ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్, చైన్స్, అలాగే జడబ్యాండ్లు అట్లా అనమాట. సో యూజ్ చేస్తాము, ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాం. అందుకని మళ్ళీ సపరేట్ సపరేట్ అన్ని పెడుతున్నా, ఇయర్ రింగ్స్ సపరేట్ గా, చైన్లు సపరేట్ గా అలా పెడుతున్నా. అండ్ వీటిలో నందు సపరేట్, మావు సపరేట్ పెట్టుకుంటాం అనమాట. ఎందుకంటే ఎవరిది వాళ్ళదే ఉంటుంది సపరేట్ గా. వాడినప్పుడు యూజ్ చేసుకుంటాం, ఇద్దరు యూజ్ చేస్తాము, కానీ ఎవరిది వాళ్ళది సపరేట్ పెట్టుకుంటాం అనమాట. అండ్ ఈ బాక్సుల్లో అయితే ఇప్పుడు దాకా వాడని కొన్ని ఉన్నాయి. మా మౌని కోసమే అనమాట ఎక్కువగా ఇవన్నీ కొన్నాము. మీషో నుంచి ఎక్కువ కొంటూ ఉంటా, వాడేస్తుంది, ఎక్కడంటే అక్కడ పెట్టేస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్ వాడుతుంది, ఎక్కడంటే అక్కడ పారేసి ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూపిస్తున్నా చూడండి ఈ పట్టీలు అయితే, ఇవైతే నేను తిరుమలలో కొన్నాను అనమాట. ఒకటి ఒక జత వచ్చి యాభై రూపాయలు. నాకు ఇవి ఇవంటే చాలా ఇష్టం. నార్మల్ సిల్వర్ సిల్వర్ పట్టీల కన్నా ఈ పట్టీలు నాకు చాలా ఇష్టం అనమాట. ఇవి వైర్లతో చేస్తారు కాబట్టి చాలా ఎక్కువ రోజులైతే రావు. జత వచ్చి ఫిఫ్టీ రూపీస్కి అయితే అమ్ముతారు తిరుమల మీద. ఇంకా బయట ఎక్కడైనా కొనాలంటే వంద రూపాయలు అంటారనమాట. సో ఇవైతే తెలిసిన వాళ్ళు తిరుమలకి వెళ్తుంటే వాళ్ళ దగ్గర అయితే కొనుక్కొని వచ్చా. ఇప్పటికీ నేను దాదాపు ఒక పది జతల పది జతల దాకా కొనేసింటా అనమాట. దాంట్లో ఒక మూడు జతల దాకా అంటే వచ్చేసాయి వైర్లు కాబట్టి అవి తినిగిపోతాయి అనమాట. సో ఎక్కువ రోజులైతే ఉండవు, కానీ నాకు చాలా ఇష్టం అలా వేసుకోవడం. లైట్ వెయిట్ ఉంటది, సో దిష్టి కూడా తగలకుండా ఉంటది అనేసి అదైతే నేను కొంటూ ఉంటాను అనమాట. ఇక ఇక్కడ చూడండి, ఇది ఇదైతే అద్దం అనమాట. అంటే దీంట్లో కబోర్డ్లు కొన్ని ఉన్నాయి, ఇందులోనే మా పర్సనల్ అన్ని వస్తువులు పెట్టుకుంటాం అనమాట.
సో ఇంకా నందు సపరేట్ మా సపరేట్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇవన్నీ వేస్ట్ ఎక్కువ ఉన్నాయి. సో మోస్ట్లీ అన్ని పారేస్తున్నాను అనమాట. వేస్ట్ గా ఉన్న కవర్లు అలాగే వాడనివన్నీ కూడా పారేస్తున్నా. ఇక ఇది వచ్చి ముగ్గుపిండి అనమాట. కంకర ఫ్యాక్టరీ ఉంటుంది చూసారా, అక్కడికి వెళ్ళి మేము ముగ్గుపిండి జల్లించుకొని ఇంటికి ఎత్తుకొని వస్తాం. బయట ముందు అలికే వాళ్ళం కాబట్టి సో ఇక ముగ్గుపిండితోనే ముగ్గు తీసేవాళ్ళం అనమాట. సో దానికోసమని అది బయట పెట్టొచ్చు కదా అనొచ్చు, కానీ బయట పెడితే వర్షానికి అట్లా నానిపోయింది అనుకోండి, పనికి రాకుండా అయిపోతుంది అనేసి సో ఇంట్లోనే పెట్టుకున్నాం, స్పేస్ ఉంది కదా అనేసి. ఇంకా ఈ బొకెట్ నిండా తెచ్చినాం అనమాట. సో సగం అయితే అయిపోయింది, ఇంకొంచెం ఉంది కదా అనేసి చిన్న బొకెట్లు అయితే వేసేసి ఆ బొకెట్ కడిగేద్దామని బయట అయితే పెట్టేసా. ఇక్కడ చూడండి మొత్తం కూడా సర్దేశాను అనమాట. పైన ఉండేవన్నీ కూడా నందువి అండ్ కింద ఉండేవన్నీ కూడా నావన్నమాట. సో ఎవరిది వాళ్ళది సపరేట్ గా పెట్టుకుంటాం, నీట్ గా ఉంటుంది కదా అనేసి. సో అద్దం చూడండి ఇప్పుడు చూడ్డానికి, అంటే ఈ కబోర్డ్ లో చూడండి చూడ్డానికి అందంగా ఉన్నాయి. కింద అయితే కొన్ని పేపర్లు అలాగే అవి ఉంటే ఖాళీగా ఉంది కదా అనేసి పెట్టేశాం. అండ్ అప్పట్లో ఇదైతే మా నాన్న ఫస్ట్ పెట్టించారంట మా ఊర్లో అయితే, ఇలా కబోర్డు పెట్టి ఇట్లా అద్దం పెట్టించారంట. అప్పట్లో ఇలా ఉండేదంట. సో ఫస్ట్ టైం మా నాన్న అయితే పెట్టించారు, ఇప్పటికీ చాలా బాగుందన్నమాట అదైతే. అండ్ ఇంకా ఈ రూమ్ మొత్తం కూడా క్లీన్ చేయాలి. చూడండి ఎట్లుందో అసలు మొత్తం ఇవన్నీ కూడా క్లీన్ చేయాల్సి ఉంటుంది. బీరువా మీద కూడా క్లీన్ చేయాలి. ముఖ్యంగా చెప్పాల్సింది బీరువాలో నా బట్టలు అనమాట. సో నా బట్టలు చూస్తే ఇంత చెత్తగా పెట్టుకుంటారా అని అనుకుంటారు. సో బట్టలు కూడా సర్దాలన్నమాట. సో మోస్ట్లీ ఈ పక్క రూమ్ అయితే మొత్తం సర్దేయడం అయితే అయిపోయింది. ఇక ఈ రూమ్ మొత్తం సర్దేయాల్సి ఉంది. ఇక బీరువాలో నా బట్టలు చూడండి ఒకసారి ఎట్లా లోపల దూకేశానో. ఏం లేదండి, ఎక్కడికైనా వెళ్తాం కదా, సడన్ గా ఏదో పని పడుతుంది, బయటికి వెళ్ళాలి, అలాంటప్పుడు కొన్ని కనిపించవు అనమాట. చున్నీ కనిపిస్తే డ్రెస్ కనిపించదు, అలా ఏదో ఒకటి కనిపించదు. సో ఇంకా హడావిడిలో మొత్తం తీసేయడం, మళ్ళీ అప్పుడు టైం లేక లోపల మొత్తం దూపేయడం అట్లా జరుగుతుంది కాబట్టి సో బట్టలు అయితే ఎట్లుండాయి అనమాట. సో ఇవి జరుగు ఎంత బాగా మడత పెట్టినా సరే మళ్ళీ నెలకు ఒకసారి రెండు వారాలకు ఒకసారి ఖచ్చితంగా ఇట్లా మడత పెట్టాల్సిందే అనమాట. సో ఏదో ఒకటి కనిపించకపోవడం, మళ్ళీ అంత లోపల అట్లా దోపేయడం జరుగుతుంది కాబట్టి ఇంకేం చేయలేం. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మడత పెట్టాలి. ముఖ్యంగా ఇక్కడ ఒకటి చెప్పాలన్నమాట, ఒక ఆవిడైతే నాకు ఒక చీరనిచ్చారు. ఆ చీర అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ గా ఉంది. సో ఆమెకు నేనేం పెద్దగా హెల్ప్ చేయలేదన్నమాట.
ఏదో ఆమెకు తెలియదు అనేసి మాట వరుసకు కొంచెం హెల్ప్ చేశానంతే. సో దానికి ఆమె నా మీద చాలా అభిమానంతో చీరనైతే ఇచ్చారు. ఆమె ఇంటికే పిలిచారనమాట, టౌన్ లో ఉంటారు ఆమె. సో నన్ను పిలిచి రామ్మా మా ఇంటికి రామా, నీకు చీరతో పాటు ఇంకా అవన్నీ పెడతారు కదా, అంటే బొట్టు పెట్టి అట్లా ఇస్తారు కదా, పూలు పెట్టి అంటే తాంబూలం లాగా ఇస్తారు కదా, అట్లా ఇస్తానని చెప్పారు. నాకు నాకు వీలు కుదరదమ్మా నేను రాను అంటే ఇంకా ఆమె రోడ్లో మా ఊరికి వచ్చి నేను రోడ్లో ఉండి ఆమె నాకు ఇచ్చి ఇచ్చారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది ఆమె నా మీద చూపించే అభిమానానికి. నేను పెద్దగా హెల్ప్ ఏం చేయలేదు. సో ఆమె నా మీద అంత ప్రేమతో నాకు ఇంత బాగా హెల్ప్ చేసావు అమ్మా, నాకేం తెలియదు నువ్వు నాకు హెల్ప్ చేసావు అనేసి చూడండి కొత్త చీర అనమాట. సో ఇచ్చారు. నేను నార్మల్ గా చీరని కట్టనమ్మా, ఏం వద్దు అవసరం లేదన్నా కూడా నా సంతోషం కోసం ఇస్తున్నాను తీసుకో అమ్మా అనేసి సో నాకైతే చీర ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నాకు అన్ని డ్రెస్లే ఉంటాయి మోస్ట్లీ కూడా. ఇంకా ఈ చీర అయితే అలాగే పెట్టేస్తానమాట. మా పిన్నికైతే ఇద్దాం అనుకుంటున్నా, కానీ ఆమె నా మీద ఎంతో గౌరవంగా ప్రేమతో ఇచ్చారు కాబట్టి సో కొన్ని రోజులు ఆగి చూద్దాం అనేసి అలాగే పెట్టేశాను అనమాట. ఇంకా బట్టలు మొత్తం కూడా మడత పెట్టి లోపల పెట్టేశాను. ఈ బీరువా మా నాన్న వాళ్ళు కొనిన బీరువా అనమాట, ముందు బీరువా అని. సో కొత్త బీరువా కొన్నాము, కానీ ఇంకా మా తమ్ముడు నందు వాళ్ళ బట్టలు ఉన్నాయి కాబట్టి అందులో పెట్టేసాం. ఇంకా పాత బీరువా ఇంకా నా బట్టలు కొన్నే కదా అనేసి సో ఇందులో అయితే మడత పెట్టేసి పెట్టేశాను అనమాట. సో ఈ బీరువా అయితే నాది అన్నట్లు. ఇంకా బీరువా మీద ఉండే అన్ని కూడా సర్దుతున్నా. ఇంకా ఆ రూమ్ సర్దినట్లయితే ఇంకా వంటగది సర్దేస్తే మొత్తం సర్దడం అయితే అయిపోతుంది ఇల్లు మొత్తం కూడా. ఇక ఇది వచ్చి నేను వీడియో చేయడానికి కొన్న రింగ్ లైట్ అనమాట. కొన్ని రోజుల ముందే ఇదైతే ఇది చూడండి ఇట్లా వచ్చేసింది, పనికి రాకుండా పోయింది అనమాట. లైట్ అయితే వెలుగుతుంది కానీ మొబైల్ హోల్డ్ చేయాలి కదా, ఇదైతే స్ప్రింగ్ పోయింది అనేసి చేయడానికి కుదరదు అనమాట.
యూజ్.
అందుకే వీడియోస్ కొన్ని సర్దేసిన వీడియో వీడియోలో కూడా కొన్ని సర్దేసిన తర్వాత చూపించాల్సి వస్తుంది. మళ్ళీ వేరే ట్రైప్యాడ్ లేకపోతే రింగ్ లైట్ కొనాలి. అలాగే మైక్ కూడా పోయిందనమాట. సో రెండు ఒకేసారి పోయాయి. సో ఇదైతే నేను ఏడు వందల యాభై ఇచ్చి కొనిన్నా ఫ్లిప్కార్ట్ లో. మైక్ కూడా ఒక మూడు వందల యాభై రూపాయలు ఇచ్చి కొనిన్నా. సో రెండు పోయాయి. మళ్ళీ ఇంకొంచెం మంచిగా ఎక్కువ డబ్బులు పెట్టి కొంటే ఎక్కువ రోజులు వస్తాయి అనుకుంటున్నా. ఇంకా వేరేది ఎప్పుడైనా చూసి కొనాలన్నమాట.
మొత్తానికి ఈ రూమ్ కూడా సర్దేయడం అయితే అయిపోయిందనమాట. నందుకి ఇచ్చే కిట్ అనమాట ఇవన్నీ కూడా. నందు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అలాగే పాప పుట్టిన తర్వాత రాగి పిండి అలాగే అటుకులు పాలు అలా ఇస్తారనమాట. సో అవన్నీ అయితే అటు సైడ్ పెట్టేసా, మిగిలినవన్నీ ఇటు సైడ్ మొత్తం సర్దేసా, బీరువా మీద కూడా సర్దేసా. సో ఫైనల్ గా ఈ రూమ్ మొత్తం సర్దడం అయిపోయింది. పక్క రూమ్ కూడా సర్దడం అయిపోయింది. ఇంకా వంటగది, ఆ పక్క టీవీ ఉన్న రూమ్, ఆ రెండు సర్దేస్తే సో మొత్తానికి ఇల్లు అయితే క్లీన్ చేయడం అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా చెత్త తోయాలి. చూడండి ఎంత చెత్త ఉన్నిందో, ఆ చెత్త మొత్తం కూడా బయట పరేసి ఇంకా చెత్త తోసేస్తే ఇల్లు మొత్తం క్లీన్ గా నీట్ గా ఉంటుంది చూడ్డానికి.
ఇక మా ఇంట్లో చూడండి ఎన్ని టాబ్లెట్ ఉన్నాయో. ఈ కవర్లు అన్ని కూడా టాబ్లెట్ కవర్లే అనమాట. సో నందుకి ప్రెగ్నెంట్ అప్పుడు టాబ్లెట్, అలాగే నాకు ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు హాస్పిటల్ పోయినప్పుడు ఆ టాబ్లెట్, అలాగే మా తమ్ముడికి, అలా మొత్తం కూడా ఎప్పుడు పోయినా సరే ఆ కవర్లో ఆ టాబ్లెట్ అన్ని తెచ్చేయడం, ఇంట్లో అన్ని అట్లే అలాగే పెట్టేసాం అనమాట. చూడండి ఎన్ని టాబ్లెట్ ఉన్నాయో. అంతేకాకుండా ఇంకా అప్పుడప్పుడు వన్ నాట్ ఫోర్ వస్తుంది కదా మా village కి, సో అప్పుడు కూడా కొన్ని టాబ్లెట్ తెచ్చింటాయి. ఎందుకంటే మా పల్లిలో ఎవరో ఒకరు ఫీవర్ అని, దగ్గు అని, అలాగే జలుబు అనేసి ఒళ్ళు నొప్పులు అని వస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఇవ్వాలనేసి ఆ కొన్ని మాత్రలు అలా స్టోర్ చేసింటా. సో ఎన్ని మాత్రలు ఉన్నాయో, సో ఇవన్నీ కూడా పారేద్దాం అనుకుంటున్నా. సో ఎక్స్పైరీ డేట్ చూసి అన్ని కూడా పనికొచ్చే పెట్టుకొని పనికిరానివన్నీ పాడేద్దాం అనేసి ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నా అనమాట. మొత్తానికి ఇల్లు మొత్తం సర్దేయడం, పాత్రలు కూడా కడిగేసి అన్ని రూములు కూడా సర్దేయడం అయితే అయిపోయింది. ఇంకా బయట కూడా కడిగేసి ముగ్గులు కూడా వేసేసాను అనమాట. ఒకసారి మా ఇల్లు చూద్దాం, ఒకసారి ఎలా సర్దాను ఏంటి అనేది ఒకసారి చూసేయండి. సో ఇక్కడ నుంచి చూసినట్లయితే అద్దం ముందు ఇలా సర్దేశాను, బెడ్ కూడా అలా సర్దేశాను, టీవీ దగ్గర కూడా చూడండి మంచిగా సర్దేశాను అనమాట. చాలా వరకు టాబ్లెట్స్ అన్ని కూడా పారేశాను. ఇంకా పాత్రలు మొత్తం కూడా కడిగేసి చూడండి ఎక్కడికక్కడ సర్దేశాను అనమాట. సో వంటగది కూడా క్లీన్ గా ఉంది. ఇక ఈ రూమ్ కూడా మొత్తం కూడా సర్దేసి ఇల్లు కూడా కడిగేశాను అనమాట. పై ఇల్లు కింద ఇల్లు మొత్తం కడిగేసి బయట కూడా కడిగి ముగ్గులైతే వేసేసాను. సో ఇప్పుడు చూడండి ఇల్లు కొంచెం చూడడానికి కొంచెం నీట్ గా ఉందన్నమాట. సో ఫైనల్ గా టూ డేస్ కష్టపడి ఇల్లు మొత్తం క్లీన్ అయితే చేయడం జరిగింది. సో ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thank you.